కానీ మ్యామ్, మీరు ఎన్నో సార్లు చెప్పినప్పటికీ కూడా ఇలాంటి టాపిక్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి వాటి గురించి మేము మీ దగ్గరకు వస్తూనే ఉన్నాం. కానీ ఇలాంటి వాటికి ఒక ఫుల్ స్టాప్ అనేది లేదా? ఎప్పటికప్పుడు కామాలు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమేనా?
ఇది కామాలని ఎందుకు అనుకుంటున్నారు? ఒక్కొక్క కేసు ఒక్కొక్క స్టడీ. అలాంటి వాళ్ళు వంద మంది సెట్ అయ్యే వాళ్ళు ఉన్నారు వెనక, తెర వెనక. ఎందుకంటే ఈ గొడవ జరిగిన తర్వాత
సెట్ అవుతారా? ఇలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు కంప్లీట్ గా వీళ్ళని సెట్ చేసి పంపించేసేస్తున్నారా?
అంటే నేను ఇక్కడ ఒకటి నేను ఇందాకే చెప్పాను, నేను నేను చెయ్యవలసినటువంటిది, నేను చెప్పవలసినది నేను ఖచ్చితంగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటట్టే నేను చెప్పి పంపిస్తా. మారాడా వాళ్ళ హెల్త్, వాళ్ళ జీవితం బాగుంటది. మారకపోతే మళ్ళీ వాళ్ళే ఫేస్ చేస్తారు కదమ్మా. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు ఏ కేసు నాకు వెనక్కి రాలేదు. రెండోది, ఎవరు నాకు విమర్శలతోటి నాకు ఇది చేయలేదు. సో నేనేమనుకుంటాను, ఆబ్వియస్లీ నాకు తెలిసినంత వరకు నూటికి ఎనభై కేసులు చాలా బాగా సక్సెస్ అయినాయి. ట్వంటీ కేసులు నా దగ్గర రాలేదు కాబట్టి అది ఏమైనాయి అనేది నాకు తెలియదు, ఫ్రాంక్లీ I'm saying. So అయితే మీరు ఒక మాట అన్నారు ఏంటంటే, ఇవి ఇలా చెప్తూనే చెప్పాల్సిందే, తప్పదు. పొద్దున ఆకలేసింది తిన్నాం కదా అని ఆగిపోతే మళ్ళీ నాలుగు గంటలకి మళ్ళీ మనకు గంట కొడుతుంది, మళ్ళీ మనం భోజనం చేయాల్సిందే. అంటే ఇక్కడ జనము ఎవడి ముడ్డి కిందకి నొప్పి వచ్చినప్పుడు వాడు మేల్కొంటాడు. అలాగే ఎవడికి జ్ఞానం రానంత వరకు వాడు తప్పులు చేస్తానే ఉంటాడు. ఎదురు దెబ్బ తగలనంత వరకు వాడు వేసే వేషాలు వేస్తూనే ఉంటాడు. ఇటువంటివన్నీ ఎంతో మందికి జరుగుతూ ఉండాలి కాబట్టి ఇవి వస్తూనే ఉంటాయి. ఇవి అన్నీ మనం కరెక్ట్ చేసుకుంటూనే పోవాలి. ఆ బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కళ్ళది ఉందమ్మా. ఒక ప్రియా చౌదరి కూర్చొని మాట్లాడేస్తే సమాజం మారిపోద్ది.
చెలు తెలుస్తున్నాయి కదా. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఒక కేసులో చూసినప్పుడు ఆ భార్య ఎంత బాధపడిందంటే, లైక్ అంటే ఆ భర్త ప్రేమించిన ఆమె కోసం, అంటే దాన్ని ప్రేమనాలో ఇంకోటి ఇంకోటి మీ భాషలో చెప్పాలంటే వేరే దానికి ఏదో పేరు చెప్పారు మీరు. కానీ ఏంటంటే చనిపోయి ఒక లెసన్ అయింది అది. ఎందుకంటే ఇంత ఇంతమంది కామెంట్స్ చూసాము, ఎంతోమంది ఆ విషయం గురించి డిస్కస్ చేయడం చూసాము. ఇలాంటివి చూసినప్పుడు మిగతా వాళ్ళు ఎందుకులే మనకి అని చెప్పి కొంచెం దూరంగా ఉండే వాళ్ళు కూడా ఉంటారేమో అనిపించింది.
నొప్పి ఎవడికి తగులుతుంది?
నొప్పి ఎవరికి తగులుతుంది?
దెబ్బ తగిలిన వాళ్ళకి.
Hundred percent.
నాకు తగలలేదుగా, తగిలినప్పుడు చూసుకుంటా. ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, ఒకళ్ళకి దెబ్బ తగలకగానే ముందేయంగానే డాక్టర్ గారు దెబ్బ తగిలిందని ముందేశారని ఎవరికి దెబ్బలు తగలవా? తగులుతాయి. ప్రమాదవశాత్తు తగులుతాయి, వాడు కావాలనుకుని తెచ్చుకున్నవి తగులుతాయి, లేకపోతే వాడు కర్మగాలు చేసుకునే వాటికి తగులుతాయి. డాక్టర్ గారు మందేస్తూనే ఉంటారు. మనం వెళ్ళి డాక్టర్ గారు డాక్టర్ గారు ఇంతమందికి దెబ్బలు తగిలితే మందేస్తున్నారు, వీళ్ళు జాగ్రత్తగా ఉండొచ్చు కదా, మీరు వేస్తూనే ఉంటారా మందంటే ఆయన ప్రొఫెషన్ అది, ఆయన వెయ్యాల్సిందే, ఆయన బాధ్యత అది, ఆయన కర్తవ్యం అది, గాయపడిన వాడికి మందు రాయడం అనేది. ఈ మనుషుల్లో అంత తొందరగా మార్పులు వచ్చేస్తే, అంత బాగా ఉంటే అసలు వాళ్ళు ఇన్ని మనం ఎందుకు మాట్లా, అసలు మాధ్యమాలు ఎందుకు ఉండేవి, కోర్టులు ఎందుకు ఉండేవి, పోలీస్ స్టేషన్లు ఎందుకు ఉండేవి, పంచాయతీలు ఎందుకు ఉండేయమ్మా? లోకో భిన్న రుచి, లోకమంతా భిన్నమైనటువంటి టేస్టులు కలిగి ఉంటారు జనమంతా కూడాను. సో వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఎవడికి వాడికి మనం ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ పోవాల్సిందే. ఇది అది కంటిన్యూ అవుతుంది, అది కామా కాదు, పులి స్టాప్ కాదు, it's a process.
Okay.
Priya Chowdary ఇక్కడ కూర్చొని గంటలు గంటలు ఉపన్యాసాలు ఇచ్చేసి గట్టిగా మాట్లాడేసినంత మాత్రాన ప్రపంచం మారిపోతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. అలాగే శ్వేత వచ్చి ఇక్కడ కూర్చొని మాడమని మైక్ పట్టుకొని వందల మంది దగ్గర చేసినంత మాత్రాన ప్రమా శ్వేత చేస్తూనే ఉండాలి. ఎందుకు అనంటే ఈరోజు నేను మాట్లాడింది కొంతమందికే రీచ్ అయింది, రీచ్ అయిన వాళ్ళల్లో కొంతమందే తెలుసుకున్నారు. అదే నేను చెప్తున్నాను, తన దాకా వచ్చినప్పుడు మాత్రమే ఎవరికైనా సరే నొప్పి తెలుస్తుంది. ఎవడికి వాడికి దెబ్బ తగిలిన రోజునే నొప్పి తెలుస్తుంది. జ్ఞానం రాదా అనంటే కామాతురాణం నభయం నలచ్చ. ఆ కామం అనేది కన్ను మిన్ను కాని రాకుండా ఉంటుంది. అది దా అది బయట అది ఆ టైం అప్పుడు ఆ ఐదు నిమిషాల సుఖం కోసం మనిషి ఏ తప్పు చేయడానికైనా సిద్ధపడిపోతాడు. విచక్షణను కోల్పోతాం. ఆ ఆ విచక్షణ రహితంగా ఉన్నటువంటి బుర్రల్ని ఎప్పటికప్పుడు మనం విచక్షణ వైపు నడిపించుకుంటూ వెళ్ళేటటువంటి బాధ్యత మన మీడియాది ఉంది.
Nice ma'am. అంటే ఏ విషయాన్నైనా చాలా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడం మీకు మొదటి నుంచి ఉన్న అలవాటు. కాకపోతే ఏంటంటే
నీట్గా కాదమ్మా, ఘాటుగా <laughs>
ఘాటుగా. నేనే ఘాటుగా అని చెప్పకుండా నీట్‌గా అని చెప్పినట్టున్నాను. ఆ ఘాటుతనంలో కూడా నీట్‌తనం చాలా కనబడుతూ ఉంటది. ఎందుకంటే చాలా క్లియర్‌గా మనుషుల్ని ఆహ్, గట్టిగా బెల్ట్‌తో కొట్టినట్టు కొడతారు. ఎట్ the same time అక్కడే వెన్నపూస రాస్తారు. <laughs>
రాయాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరు నాకు శత్రువులు కాదు తల్లి, ఎవరు శత్రువులు కాదు. నేను కౌన్సిలింగ్ చేసేటప్పుడు కూడా విడిపోయే జంటలు విడిపోయినప్పుడు నాకు భోజనం చేయాలంటే బాధగా ఉంటుంది. జంట కలిసిన రోజును కూడా చాలా కొంచెమే తింటా. రెండిటికి తేడా ఏంటి అంటే, ఒకటి ఆనందంతో మనసు నిండిపోద్ది, ఒకటి బాధతో మనసు నిండిపోతుంది. అంటే కలవాలి అనేటటువంటి తత్వం ఉంటుంది. వాళ్ళని విడదీయడం వల్ల, ఇప్పుడు ఈ జనాలందరినీ తిట్టడం వల్ల నాకు తిరిగి తిట్లే వస్తూ ఉంటాయి. కానీ ఎందుకు తిడతాను అంటే వాళ్ళు మారాలి. వాడు నా అన్న, నా తమ్ముడు, నా బిడ్డ, నా నా స్నేహితుడు, నా స్నేహితురాలు, నా అక్కో, నా చెల్లో, వీళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళందరూ మారాలి అనేటటువంటి తత్వంతో ఉంటుంది. మీరు అన్నారు బెల్ట్తో కొడతారు, ఖచ్చితంగా వెన్నపూస రాస్తారు, ఖచ్చితంగా. ఎందుకంటే బాగుపడాలని మాట్లాడుతున్నాను కానీ చెడిపోతున్నారు, చెడిపోవాలి అనేటటువంటి దుస్థితి ఉండదు. కాబట్టి పైవాడు ఇచ్చినటువంటి ఇదే నా నోట్లో నుంచి బయటకు వస్తుంది ఈ సమాజాన్ని.
మ్యామ్ కానీ ఇక్కడ ఈ టాపిక్‌లో ఎండ్ ఆఫ్ the అంటే ఇది ఫైనల్ అనుకోండి. ఇది యాక్చువల్‌గా ఇప్పుడు ఈ నక్షత్ర కాంప్రమైజ్ అయ్యి హస్బెండ్‌తో కలిసి ఉండడం బెటరా? లేకపోతే అతని నుంచి దూరంగా ఉండడం బెటరా?
అతను మారడమ్మా, కొంతమంది మారరు. నేను ఇక్కడ కెమెరా ముందు నేను చెప్పడం కరెక్ట్ కాదు, కానీ అతనికి ఆడపిల్ల ఉంది. ఇప్పుడు ఇతను కెమెరా ముందే ఇంత రచ్చ చేసుకొని, అతని ఫోన్ కాల్స్ కూడా చూసాం, గలీజు మాటలు మాట్లాడుతున్నాడు.
నేను కాదు అని చెప్తున్నారు.
సొంత అక్క అక్కతోటే అతను ఏదో ప్రపోజ్ చేశాడు అని చెప్పేసి దిక్కుమాలిన ప్రపోజల్ ఒకటి పెట్టాడు అనేది, ఇవన్నీ ఉన్నటువంటి తండ్రి దగ్గర ఆ బిడ్డ సరిగ్గా బ్రతక సరిగ్గా పెంపకం ఉండదు, ఆ అమ్మాయి కెరీర్ సరిగ్గా నడవదు. కాబట్టి ఇది అతకని బ్రతుకులు ఎప్పటికైనా. అత అతను వచ్చేస్తాడని మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే నిలకడలేని మనస్తత్వాలు ఇట్లా ఇలాంటివి నేను బాగా చూసిన, చాలా చూసిన, చాలా ఆవేశపడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, ప్రబుద్ధులకి, అలాగే అక్రమ సంబంధాలను ఎంకరేజ్ చేసేటటువంటి తల్లి తండ్రులకి జాగ్రత్త. ఏదో ఒకరోజు మీ కూతుళ్ళకి మీకు చెప్పు దెబ్బలు పడతాయి. అలాగే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అని నా పెళ్ళాం మంచిది కాదు, నా పెళ్ళానికి ఒక నలుగురు ఉన్నారు, లేకపోతే అది పలానా అని నోరేసుకుని పడిపోతే ఆ భార్యకు సహాయం చేసే ప్రకృతి ఉంటుంది, ఆ భార్యకి సహాయం చేసేటటువంటి వ్యవస్థ ఉంటుంది. ఇవన్నీ కూడా మర్చిపోవద్దు. చెప్పు దెబ్బ కాదు, బతుకు మీదే దెబ్బ పడుతుంది. Mind it.
Thank you ma'am.